అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ కార్డు ఉన్నవారికి ఆరు వేల రూపాయలు వేయబోతున్నారండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉండదు, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో అయ్యాక షేర్ చేయండి. చూడండి, నిన్ననే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా తెలియజేయడం జరిగింది. ఏంటంటే, ఇప్పటి వరకు కూడా రైతు భరోసా అనేది తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేసాం, రికార్డు సృష్టించాం. ఇంతకుముందు అయితే నిధులు సరిపోక, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో వారు కూడా నెల నెల పొడిగైతే వేసేవారు. సో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందు రబీ సీజన్లో కూడా జనవరిలో ఇప్పుడు స్టార్ట్ చేస్తే జూన్ దాకా వేసుకొచ్చారు. ఈ జూన్ నెలలో మాత్రమే తొమ్మిది రోజుల్లో తొమ్మిది ఎకరాలు ఏవైతే ఉన్నాయో పది ఎకరాలు వారికి వేయడం జరిగింది. అయితే పొలం కలిగిన రైతులకైతే ఈ డబ్బులు వచ్చినాయి. పొలం లేని రైతులు ఉన్నారు. వీళ్ళు ఎవరనంటే కౌలు రైతులు, అలాగే చాలామంది కౌలుకి ఈ యొక్క అటవీ భూములు, దేవుడి భూములు, మాన్యం భూములు వారు వ్యవసాయం చేస్తారు. వారు కూడా పెట్టుబడి పెడతారు కనుక వారు కూడా ఆర్థిక సాయం అందించడానికి ప్రభుత్వం ఒక కొత్త పథకం తీసుకొచ్చింది. దాని పేరు ఆత్మీయ భరోసా. సో ఎవరైతే ఈ యొక్క జాతీయ ఉపాధి హామీ కరువు నిధి పనులు కార్డు కలిగి ఉండి ఇరవై రోజులు కానీ పనికి వెళ్ళినట్లయితే వారికి ఆరు వేల రూపాయలు వేయటం జరుగుతుంది. పోయిన సంవత్సరం ఎనభై మూడు లక్ష ఎనభై మూడు వేల మందికి ప్రభుత్వం సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున ఒక ఆరు వేలు మొదటి విడత వేసింది. సో ఈ సంవత్సరం ఈ జూలై నెల మొదటి వారంలో నాలుగు లక్షల నలభై ఏడు వేల మందికి మరొక ఆరు వేల రూపాయలు వేయడానికి రెండు వందల అరవై ఒక్క కోట్లు అనేది విడుదల చేయడానికి సిద్ధంగా ఉందని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఎవరికైతే కరువు నిధి ఉపాధి పని, ఎవరికైతే బోధు పని సంబంధించినటువంటి కార్డు ఉండి ఇరవై రోజులు ఉందో వారు ఎటువంటి కౌలు చేస్తున్నా లేదా వారికి ఆ కార్డు ఉన్నా కూడా చాలు, వారికి ప్రభుత్వం ఆరు వేల రూపాయలు జూలై మొదటి వారంలో వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకవేళ దీనికి మీరు అర్హులా కాదా అని చెక్ చేసుకోవడానికి జాతీయ ఉపాధి హామీ కార్డు యాక్టివ్లో ఉంది, ఎన్ని పని దినాలకు వెళ్ళారు, ఒకవేళ ఇంకా పని దినాలు ఉంటే ఒకవేళ రెండు మూడు రోజులు ఎలాంటి తక్కువ వస్తే వెళ్ళండి, దాన్ని పూర్తి చేసుకోండి. పూర్తి చేసుకుంటే మీకు ఈ ఆత్మీయ భరోసా కింద మీకు ఆరు వేల రూపాయలు ప్రభుత్వం వేయడం అయితే జరిగింది. బడ్జెట్ కూడా కేటాయించేశారు కనుక దీనికి ఎటువంటి డోకా ఉండదు. పోయినసారి వేశారు కనుక ఈసారి కూడా వేస్తారు. చాలామంది కౌలు రైతులు అందరూ కూడా ఎదురైతే చూస్తున్నారు అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.